చైనాలోని తియాంజిన్లో షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ అనే సదస్సు జరుగుతుంది. ఈ సదస్సుకు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరయ్యారు. వీరితో పాటు మన మిత్ర దేశమైనటువంటి రష్యా అధ్యక్షులు, మన శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్ ప్రధానమంత్రి కూడా హాజరయ్యారు. అయినప్పటికీ మన భారతదేశంలో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండులో జరిగినటువంటి పహల్గామ్ ఉగ్రదాడిని, ఆ తర్వాత జరిగినటువంటి జూన్లో జరిగినటువంటి ఎస్సీఓ సదస్సులో ఆ అంశాలలో మన దాన్ని పేర్కొనలేదు. మన పహల్గామ్ దాడిని ఆ తీర్మానంలో ప్రస్తావించకుండా ఆనాడు పాకిస్తాన్లో బలూచిస్తాన్ ఉగ్రదాడికి సంబంధించి ఆ అంశాన్ని చేర్చడం జరిగింది. ఆనాడు ఎస్సీఓ సదస్సుకు హాజరైనటువంటి అన్ని దేశాల రక్షణ మంత్రుల్లో మన దేశం నుంచి రాజ్నాథ్ సింగ్ వెళ్ళడం జరిగింది. ఆ తీర్మానాన్ని రాజ్నాథ్ సింగ్ వ్యతిరేకించడం జరిగింది. కానీ అది జరిగినటువంటి కేవలం రెండు నెలల్లోనే పరిస్థితులన్నింటినీ మన వాళ్ళు చక్కబెట్టేసినట్టుగా ఉంది. ఎందుకనంటే చైనాలో జరిగినటువంటి ఈ ఎస్సీఓ సదస్సులో తీర్మానంలో పెహల్గాం దాడిని కూడా అందులో చేర్చడం జరిగింది. చేర్చడమే కాదు, మన శత్రు దేశాలైనటువంటి పాకిస్తాన్, దానికి అంటకాగుతున్నటువంటి చైనా కూడా ఆ తీర్మానం పైన సంతకం చేయడం జరిగింది. ఇది మన భారతదేశానికి ఒక అతిపెద్ద దౌత్య విజయంగా కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఆ తీర్మానంలో ఇంకో అంశాన్ని కూడా ప్రస్తావించారు. అదేంటంటే సరిహద్దుల వద్ద ఉగ్రవాదుల కల కదలికలను ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలని చెప్పేసి, అంటే అది పరోక్షంగా పాకిస్తాన్ని ఒక చురికేసినట్టు, ఒక హెచ్చరిక చేసినట్టుగా ఆ అంశాన్ని కూడా అందులో జోడించడం జరిగింది. మరి ఇప్పటి నుంచైనా తన బుద్ధిని మార్చుకొని ప్రశాంతంగా ఉంటుందా, లేకపోతే ఎప్పటిలాగానే తన వక్ర బుద్ధిని చాటుకుంటుందా? అది చైనా కావచ్చు, ఇటు పాకిస్తాన్ కావచ్చు. కాకపోతే వేచి చూడాల్సిన పరిస్థితి మనది.